Hello guys, welcome back to my channel. ఈరోజు హెల్దీ రెసిపీ చేసుకుందామండి. రాగి cake, no added sugar and no maida. చాలా హెల్దీగా ఉంటుందండి, హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ మీలో ఎవరైనా మొదటిగా నా ఛానల్ చూసినట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్, షేర్, కమెంట్. ముందుగా కావాల్సిన ఐటమ్స్ చూసుకుందాం. బెల్లం, పెరుగు, రాగిపిండి, గోధుమ పిండి, ఆయిల్. ముందుగా పెరుగుని ఒక కప్లో వేసుకొని బెలూన్ విస్క్ సాయంతో ఒకే మెథడ్లో కలుపుతూ ఉండండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కలుపుకోండి, బాగా కలుపుకోండి. ఆ తర్వాత అందులో హాఫ్ కప్ బెల్లాన్ని యాడ్ చేయండి. బెల్లం తురుముకొని మిక్సీలో వేస్తే మీకు తొందరగా పెరుగులో కలిసిపోతుంది అనమాట. అండ్ ఒకే డైరెక్షన్లో చక్కగా బెల్లం మొత్తం పెరుగులో కలిసిపోయేంత వరకు చక్కగా కలుపుకోండి. ఒకే డైరెక్షన్లో కలుపుకుంటూ చక్కగా పెరుగులో బెల్లం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత చూస్తున్నారు కదా, హాఫ్ కప్పు మిల్క్ యాడ్ చేసుకోండి. ఒకే డైరెక్షన్లో బెలూన్ విస్క్ సాయంతో కలుపుతూనే ఉండండి. ఇప్పుడు పావు కప్ ఆయిల్ యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ చక్కగా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. ఆయిల్ అనేది సరిగ్గా కలవకపోతే కేక్ అనేది ఆయిలీగా అనిపిస్తుంది. చూస్తున్నారు కదా, మొత్తం ఆయిల్ అంతా కలిసేలా కలుపుకోండి. ఈ విధంగా చక్కగా కలుపుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకోండి. అందులో ఒక కప్పు వరకు రాగి పిండి వేసుకోండి. జల్లెడ ముందుగా పెట్టుకోండి, అన్నీ జల్లించాలన్నమాట. తర్వాత హాఫ్ కప్పు గోధుమ పిండి యాడ్ చేసుకోండి. ఇప్పుడు baking soda half teaspoon add చేసుకోండి. ఇందులో బేకింగ్ పౌడర్ అనేది అవసరం లేదనమాట, సో అది మనం స్కిప్ చేయవచ్చు. తర్వాత వాటన్నిటిని చక్కగా జల్లించుకోండి. అంటే ఎక్కడ ఉండలవి లేకుండా చూసుకోవాలన్నమాట. అప్పుడు మన కేక్ అనేది చాలా బాగా వస్తుంది. సో ఇలా నీట్గా జల్లించుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమాన్ని కొంచెం కొంచెంగా ఈ పిండిలో కలుపుకుంటూ ఉండలు లేకుండా చక్కగా ఒకే డైరెక్షన్లో బెలూన్ విస్క్ సాయంతో కలుపుతూనే ఉండండి.
స్లోగా వేసుకుంటూ ఉండండి ముందు కలిపిన మిశ్రమాన్ని. అప్పుడు మీరు ఫ్రీగా కలుపుకోవడానికి, మీకు మూవ్ హ్యాండ్ మూవ్ చేయడానికి ఈజీగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒకే డైరెక్షన్లో మొత్తం మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిశ్రమం మొత్తాన్ని ఈ పిండిలో మనం కలుపుకోవాలన్నమాట. ఒకే డైరెక్షన్లో కలపడం మర్చిపోకండి. చూసారా, ఇలా కొంచెం కొంచెంగా కలుపుకునేటప్పటికి పిండిలోకి మొత్తం అంతా చక్కగా కలిసిపోయింది. అండ్ నెక్స్ట్ మన బ్యాటర్ అనేది చాలా స్మూత్గా రెడీ అయింది. మన బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీకి వచ్చేంత వరకు ఒకే డైరెక్షన్లో కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పది నిమిషాల ముందుగా ప్రీ హీట్ చేసుకున్న ప్యాన్ రెడీగా ఉంచుకోవాలి. ఈలోపు ఒక బౌల్ తీసుకొని అందులో బటర్ పేపర్, ఆయిల్ గ్రీస్ చేయాలి. ఆ తర్వాత మన బ్యాటర్ మొత్తాన్ని కూడా ఆ టిన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఆ తర్వాత ట్యాప్ చేయాలి. డబుల్ ట్యాప్ చేయడం వల్ల బబుల్స్ అనేవి రాకుండా మన కేక్ అనేది చక్కగా వస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు బౌల్ని ట్యాప్ చేయాలి. ఆ తర్వాత ప్రీ హీట్ చేసిన ప్యాన్ ఉంది కదండి, అందులో ఇప్పుడు కేక్ బౌల్ని పెట్టి మూత పెట్టి thirty to thirty five minutes పడుతుందండి ఇది కుక్ అవ్వడానికి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అలా అయితే మీకు కేక్ అనేది చక్కగా కుక్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా మూత పెట్టేసుకోండి. ఆ తర్వాత డ్రై ఫ్రూట్స్ అనేవి పైన చల్లుకోండి. జీడిపప్పు, బాదం పప్పు పైన ఇలా పీసెస్గా కట్ చేసుకొని పైన డెకరేషన్లా చేసుకోండి. ఇది వేస్తే టేస్ట్ ఇంకొంచెం బాగుంటుందండి. ఇప్పుడు మూత పెట్టుకొని మనం కేక్ని కుక్ చేసుకోవాలి. కొంచెం టైం పడుతుంది, కానీ కేక్ అనేది చూస్తున్నారు కదా చాలా పర్ఫెక్ట్గా బేక్ అవుతుందండి. కేక్ బేక్ అయిందా లేదా అనేది ఒక టూత్పిక్ సాయంతో గుచ్చి చూస్తే మీకు పిండి అనేది అంటుకోకపోతే అది చక్కగా కుక్ అయినట్టండి. చూస్తున్నారు కదా, మన కేక్ అనేది కుక్ అయిపోయింది. చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి కూడా హెల్దీ స్నాక్గా ఇవ్వచ్చండి. అండ్ ఇందులో మనం no added sugar and no maida కాబట్టి మీరు హ్యాపీగా పిల్లలకి పెట్టొచ్చు. చాలా హెల్తీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Please do subscribe my channel Deepu create wonders. Thank you for watching.